హనుమకొండ జిల్లా పరకాలలో నూతనంగా నిర్మిస్తున్న 100 పడకల ఆసుపత్రి నిర్మాణ పనులు నత్తనడకన కొనసాగుతున్నాయి. గత బీఆర్ఎస్ హయాంలో ప్రారంభమైన నిర్మాణ పనులు మూడేళ్లుగా అసంపూర్తిగానే దర్శనమిస్తోంది. మొత్తం 150కి పైగా గదులతో ఆసుపత్రిని నిర్మిస్తుండగా 35 కోట్ల రూపాయలతో నిర్మాణ పనులను చేపట్టారు. నిధుల కొరతతో గతంలో పనులు నిలిచిపోగా స్థానిక ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి చొరవతో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పనులు ప్రారంభమయ్యేలా చూస్తామని హామీ ఇచ్చారు. 2 నెలల అనంతరం పనులు మొదలవ్వగా అవి కాస్త నత్తనడకన సాగుతున్నాయి. వచ్చేది వానాకాలం కావడంతో సీజనల్ వ్యాధులు వచ్చే ప్రమాదం ఉందని ఆసుపత్రి త్వరితగతిన పూర్తి చేస్తే పేదవారికి ఆర్థిక భారం తగ్గి వైద్యం అందుతుందని స్థానికులు తెలిపారు. నిర్మాణ పనులు పూర్తి చేసే దిశగా సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధులు చొరవ చూపాలని కోరారు.
మరి ఏదైనా అనారోగ్యానికి గురై ప్రైవేట్ హాస్పిటల్లో పోతే వేల వేల రూపాయలు, లక్షల లక్షల రూపాయలు డబ్బులు పెట్టే పరిస్థితిలో వీళ్ళు బీద ప్రజలు లేరు. మరి ఇంత దూరదృష్టి ఆలోచన ఉన్న ప్రభుత్వం వెంటనే దీన్ని చేపట్టాలని. మరి దీనికి వాళ్ళు ఏం చేస్తారంటే మానవత్వ దృక్పథం లేకుండా రూపాయికి 10 రూపాయలు చొప్పున అడ్డగోలు బిల్లులేసి ప్రజల ప్రాణాలు తీస్తారు తప్ప ప్రజలకు ఉపయోగపడే పద్ధతిగా చేస్తలేరు. కాబట్టి వెంటనే ప్రభుత్వం చొరవ తీసుకొని ప్రభుత్వ హాస్పిటల్ కాక తొందరగా అందుబాటులో తెస్తే దానికి ఇండైరెక్ట్ గా ప్రజలకు ఉపయోగపడుతుంది.
2 సంవత్సరాలు అయింది నడుస్తూనే ఉన్నది. అది అయితలేదు పోతలేదు, సుదీర్ఘకాలంగా నడుస్తుంది. అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఓపెనింగ్ చేసిండ్రు. టీఆర్ఎస్ ప్రభుత్వం ఏంది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరంన్నర అవుతుంది. ఇంతవరకు దానికి అతి లేదు గతి లేదు. మరి మధ్యలో ఒకసారి మినిస్టర్ గారు వచ్చిండ్రు. మినిస్టర్ గారు వచ్చి కూడా మీకు 2 నెలల లోపల ఇస్తామన్నాడు. మినిస్టర్ గారు వచ్చిపోయి ఒక 6 నెలలు అవుతుంది, 2 నెలలు పోయి 6 నెలలు అవుతుంది. ఇంతవరకు అది పూర్తి కాలేదు. పరకాల చుట్టూన్న ప్రజలకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ప్రైవేట్ హాస్పిటల్కి పోతే వేల వేలు బిల్లులు అవుతున్నాయి. బట్టిగా దగ్గుబాటు పట్టిందని పోతే కూడా వాళ్ళు 10 రకాల టెస్టులు చేసి వాళ్ళను పీల్స్గా తింటారు డాక్టర్లు. అందుకనే మేము మన గవర్నమెంట్ హాస్పిటల్ అతి త్వరగా మీరు పూర్తి చేసి ఒక నెల లోపల పరకాల ప్రజల ఆకాంక్షను తీర్చాలని కోరుకుంటున్నాం.